ఏమి చేసింది?
గొబ్బిలో అప్పుడు గైరమ్మ ఏమి చేసింది?
గొబ్బిలో తన గొల్ల మరి పెరుగు తెచ్చింది.
గొబ్బిలో తన గొల్ల మరి పెరుగు తెచ్చింది.
గొబ్బిలో పెరుగు పెరుగు అంటూ కేక పెట్టింది.
గొబ్బిలో పెరుగు పెరుగు మని కేపక పెట్టింది.
గొబ్బిలో సల్ల సల్లగాని పేకాక పెట్టింది.
గొబ్బిలో సల్ల సల్లని కేక పెట్టింది.
గొబ్బిలో పాలు పాలు అని కేక పెట్టింది.
గొబ్బిలో పాలు పాలు అని కేక పెట్టింది.
గొబ్బిలో లప్పుడు గైరమ్మ ఏమి చేసింది?
గొబ్బిలో అప్పుడు గైరమ్మ ఏమి చేసింది?
గొబ్బిలో ఇగ్గినేసుడు భవని మరి పిలిచినది.
గొబ్బిలో అగ్గునేసుడు భవని మరి పిలిచినది.
గొబ్బిలో కొడుకోరే నా కొడుక కొడుకు వేరన్నా.
గొబ్బిలో కొడుకోరే నా కొడుక కొడుకు వేరన్నా.
గొబ్బిలో పెరుగు మామను గాని పిలిసికి రావా.
గొబ్బిలో పెరుగు మామను గాని పిలుచుకొని రావా.
గొబ్బిలో పరుగు పరుగులతోటి పరిగెట్టి వెళ్ళి.
గొబ్బిలో పరుగు పరుగు మని పరిగెట్టి వెళ్ళి.
గొబ్బిలో ఓయోయి ఓ మామ మాయమ్మ రమ్మంటుంది.
గొబ్బిలో ఓయ్ ఓ మామ ఓయ్ మామ.
గొబ్బిలో మాయమ్మ పిలుస్తుంది రాయలే మామ.
గొబ్బిలో మాయమ్మ పిలుస్తుంది రాయోలే మామ.
గొబ్బిలో తాను గొల్లమ్మేమో దగ్గరికి వచ్చి.
గొబ్బిలో తాను గొల్ల మరి దగ్గరికి వచ్చా.
గొబ్బిలో పారువో తమ్మేమో తట్టదించిందా.
గొబ్బిలో పారువు తమ్మేమో తట్టదించిందా.
గొబ్బిలో పెరుగు వెయ్యమని గిన్నె పెట్టిందా.
గొబ్బిలో పెరుగు వెయ్యమని గిన్నె పట్టిందా.
గొబ్బిలో మజ్జిగయ్యమని ముంత పెట్టిందా.
గొబ్బిలో మజ్జిగెయ్యమని ముంత పట్టిందా.
గొబ్బిలో లప్పుడు గైరమ్మ ఏమంటా పలికి.